ఓపిక పట్టరు. అయ్యయ్యో పోయింది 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 అన్నట్టు పరిగెత్తుతారు. తల్లిదండ్రులు చెప్తారు వద్దు నాయనా వద్దమ్మా అని, వాళ్ళ మాట కూడా వినరు, ఎగబడి పరిగెత్తుతారు. ఇక వాడు పడేసి ఎముకలు ఎముకలు ఇరగొడుతుంటే రోజు అమ్మాయి గుర్తొస్తారు, రోజు అమ్మాయి గుర్తొస్తారు. నాన్న చెబుతాడు, వాడి గురించి ఎంక్వైరీ చేశానమ్మా, పెద్ద గాలోడని తెలిసింది నాకు, వాడు గంజాయోడని తెలిసింది, వద్దమ్మా అని నాన్న చెబితే అమ్మా ఇంటదా? నీకేం తెలుసు డాడీ ఆయన గురించే, నీకేం తెలుసు అసలుకే, చచ్చిపోతా డాడీ ఆయన లేకపోతే. అట్టన్నా జరిగితే ఒకసారి పోయిద్దమ్మా పీడ వదిలి. ఆడి చేతుల్లో చిక్కి రోజు చస్తా మమ్మల్ని చావు కొడతావు కదా, సచ్చేదాన్ని వాడి దగ్గర నువ్వు చావు. మళ్ళీ ఫోన్ చేసి కొడుతున్నాడు డాడీ. స్టార్టింగ్లో కోపతాపల తర్వాత బెండ్ అవుతారుగా, తర్వాత ఆ నరకమంతా ఈ పనికి మాలిన దాంతో పాటు వాళ్ళు మొయ్యాల, ఈ దరిద్రపు దాంతో పాటు వాళ్ళు మొయ్యాల. పశ్చాత్తాపడి ప్రార్థన చేసుకో. బుద్ధి గడ్డి తిని పెద్దోళ్ళ మాటలు నిర్లక్ష్యం చేసి కర్మ మూట కట్టుకున్నానయ్యా, నా కర్మ తొలగించు ప్రభా ప్రార్థన చేయి. అవసరమైతే ఆయన దర్శించి ఆ దరిద్రపు మారుతాడు, అంతే. లేకపోతే లేదు. ఇక ఏం చూసుకొని మనకంతా నాయన ఉన్నాడుగా, మన మంచి కోరేవాడు ఆయన కన్నా ఇంకెవరెవరైనా ఉన్నారా ఎక్కువ? ఆయన సలహా తీసుకుందాం, ఓర్చుకుందాం, కొద్దిగా సంయమనం పాటిద్దాం, ఓపిక పడదాం, ఓపిక పడదాం, ఓపిక పడదాం. అంటే సదా మన మేలును 100కు 100% కాంక్షించేవాడు యేసయ్యే. కొన్ని నీకు అర్థం కాకపోవచ్చు, అయినా సరే అది దేవుణ్ణి అడుగు, నాకు అర్థం కావట్లేదు తండ్రి, ఎందుకు ఆగమన్నావు, ఇది తొందరపడి స్టెప్ తీసుకోవాల్సింది కదా, ఆగమన్నావు ఏంటంటే ఆగంటాడు ఆయన. ఎందుకు ఆగమన్నావు అర్థం కాలేదని కనిపెట్టు, నీకే బయలుపరుస్తాడు. అంతేగాని కాపరిత్వాన్ని తృణీకరించి అడుగులు ముందుకే ఒక దెబ్బతింటావు, ఏమీ సాధించలేవు.